జులై ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం ఆరు తరువాత ఒక వ్యక్తి phone call చేసి ఇలా అంటూ ఉంటారు. అయితే జులై ఇరవై ఆరవ ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం ఆరు తరువాత ఏ వ్యక్తి phone call చేసి ఎలా అంటారు? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి అంటే ఫలితాలు అయితే ఉంటాయి. గోచార ఫలితాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం సింహరాశి వారికి కలగబోతూ ఉంది. అతి త్వరలో వీరు మంచి రాజయోగం పట్టి కోరుకున్న ఉద్యోగాన్ని సంపాదిస్తూ ఉంటారు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి కోరుకున్నటువంటి ఉద్యోగం రాబోతూ ఉంది. అలానే వీరు ఎంత గటికులు అంటే చాలా గటికులు, అలానే ధైర్యవంతులు కూడా. వీరు ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరుతారు. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశి వారికి మంచి యోగం అయితే కనిపిస్తుంది. ఎవరైనా ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తూ ఉన్నట్లు అయితే వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. అంతేకాదు ఉద్యోగం అనేది వస్తుంది కూడా. అంటే కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం అనుకూలంగా ఉండటంతో పాటు ఇక యొక్క simha రాశి వారికి కొంతమంది నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేసే అవకాశం ఉంది. అంతేకాదు మీరు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ వ్యక్తులను నమ్మాలి, ఏ వ్యక్తులను నమ్మకూడదు, ఎలాంటి వ్యక్తులతో రహస్యాలను షేర్ చేసుకోవాలి అనేటటువంటి వాటిపైన పూర్తి అవగాహనతో ఉండాలి. దానికంటే ఎక్కువగా సింహరాశి వారు మాత్రం ఎదుటి వాళ్ళ ఎదుగుదలను కోరుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఉన్నటువంటి మైనస్ ఏమిటి అంటే గనక అంటే ప్రతి సింహరాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని కాస్త తగ్గించుకోవటం మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కోపం నుండి మీరు బయటపడితే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు ఇక మీపైన కొంతమంది కోపంతో రగిలిపోయే వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకు అంటే వారు ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా మీ మీ యొక్క స్నేహితులు కావచ్చు. కొంతమంది మీపైన కోపంతో రగిలిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మీరు వారికన్నా బాగున్నారు అని, వారికన్నా మంచిగా బ్రతుకుతూ ఉన్నారు అని, మీకు సమస్యలు అనేవి లేవు అని చెప్పి వీరిపైన కొంతమంది కక్షతో ఉన్నారు. అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు ఆ సమస్యలు అలా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ కొంతమంది మీపైన కక్షతో ఉన్నటువంటి వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపైన వారు కక్షతో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు ఏ సమయంలో ఎలా సిచ్చులు పెడతారో తెలీదు. అంటే మీరు బాగుండటం చూసి ఓర్చుకోలేక మిమ్మల్ని గొడవల్లో ఇరికించాలి అని చూసే కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అలానే మీరు సంపాదిస్తూ ఉంటే ఆ సంపాదనను చూసి ఓర్చుకోలేక కూడా మీకు నరదృష్టిని పెట్టడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో సింహరాశి వారికి నరదృష్టి ఎక్కువగా తగలటం వల్ల కొన్ని కావలసిన పనులు కూడా ఆగిపోవటం జరుగుతుంది. కావలసిన పనులు అనేవి కాకుండా ఆగిపోతూ ఉంటాయి. అంతేకాదు వీరికి రావాల్సినటువంటి ధనం కూడా రాకుండా ఆగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. అందువల్ల వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరిపైన కక్షతో రగిలిపోయేవారు ఎంతోమంది ఉన్నారు కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ముఖ్యంగా మీ యొక్క లైఫ్ అనేది మంచిగా ఉండటం, దాన్ని చూసి ఓర్చుకోలేకపోవటం, అలాంటి వ్యక్తులు మీ యొక్క ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి ఫలితాలైతే ఉంటాయి. అయితే వీరికి సాయంత్రం ఆరు తర్వాత మీ యొక్క ఇక ఈ రాశి వారికి మీ యొక్క పక్కనే అంటే మీ యొక్క వీధిలో ఉండేటటువంటి ఒక వ్యక్తి call చేయటం జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా మీకు అంటే సమస్యలు ఉండవు. ఎందుకంటే మంచి ప్రశాంతత అనేది లభిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి ఫలితాలు అయితే ఈ సమయంలో ఉంటాయి. పక్కింట్లో ఉండేటటువంటి మీ వీధిలోనే ఉంటుంది ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ధైర్యం చేసి అంటే మీరు ఏమనుకుంటారో ఏంటో అనుకునేటటువంటి ఒక వ్యక్తి ఈ సమయంలో ధైర్యం చేసి మీకు phone call అనేది చేయటం జరుగుతుంది.
ఇక మీరు కూడా తనపై ఉన్నటువంటి అంటే తనపై మనస్సులో ఉన్నటువంటి ఇష్టాన్ని చెప్పటం జరుగుతుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా కూడా సింహరాశి వారికి వీధిలో తమ పక్కనే, తమ ఇంటి పక్కనే, తమ వీధిలోనే ఉండే ఉండేటటువంటి ఒక స్త్రీ phone call చేస్తుంది అని అస్సలు అనుకోరు. కానీ తన యొక్క phone call valla మీకు మంచి ప్రశాంతత అనేది లభిస్తుంది. సింహరాశి వారు ఇక ఆ వ్యక్తి phone కాల్తో ప్రశాంతంగా ఉంటారు. వారి మనస్సులో ఉండే బాధ కావచ్చు, అలానే వారి మనస్సులో ఉండేటటువంటి స్ట్రెస్ కావచ్చు, ఇంకా ఏవైనా సమస్యలు కావచ్చు తొలగిపోతాయి. అంటే ఆ వ్యక్తి మాటలు అనేవి మిమ్మల్ని ఆ విధంగా ఓదారుస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఇదివరకు పడినటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు తొలగిపోయి ఇక ఆ వ్యక్తి మీకు ఓదార్పుని ఇస్తారు అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా ఓదార్పుగా కూడా ఫీల్ అవుతారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మిమ్మల్ని మంచి ఒక అంటే ఒక మంచి ఫ్రెండ్ లాగా, అలానే కష్ట సుఖాల్లో తోడుండేటటువంటి ఒక వ్యక్తిలాగా మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు phone call చేసి మీ యొక్క సమస్యలను తొలగించి మీకు అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తిని కలిగింపజేసే వ్యక్తులుగా ఉంటారు. అందువల్ల మీరు ఈ సమయంలో చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇక ఆ వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా కూడా మంచి వ్యక్తిలా, మంచి ఫ్రెండులాగా, అలానే మీకు ఒక మంచి ఓదార్పునిచ్చే వ్యక్తిలాగా, మీ కష్ట సుఖాలలో తోడుండే వ్యక్తిలాగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా ఒక phone call valla jarigedi ide. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.